12 ల్యాక్స్ ఇన్కమ్ ఉన్నట్లయితే ఎటువంటి ట్యాక్స్ పే చేయని అవసరం లేదు. ఆ న్యూ ట్యాక్స్ స్లాబ్స్ వచ్చాయి. కిసాన్ క్రెడిట్ కార్డ్ లిమిట్ పెంచారు అండ్ స్టార్టప్ లోన్ లిమిట్ పెంచారు. ఇంకా ఎస్సీ ఎస్టీ వారికి అప్ టు 2 కోట్ల వరకు రుణాలు అందజేస్తున్నారు government. Welcome back to another video. నా పేరు నరేంద్ర కుమార్, మీరు చూస్తున్నారు EXPO GUY channel. నిన్న మనకైతే బడ్జెట్ మీట్ జరిగింది. సో ఆ బడ్జెట్ మీట్లో ఏం చెప్పారు అనేది ఇవాళ వీడియోలో pin to pin, point to point discuss చేద్దాం. Let's go. బడ్జెట్లో బాగా హైలైట్ అయ్యే టాపిక్ ఏంటంటే, ఎవరికైతే సంవత్సరానికి 12 ల్యాక్స్ లోపు ఇన్కమ్ ఉంటుందో వారు ఎటువంటి ట్యాక్స్ పే చేయనవసరం లేదు అన్నమాట. ఎవరికైతే సంవత్సరానికి 12 ల్యాక్స్ అబోవ్ అంటే 13 లక్షలు అంటే ఎక్కువ ఉన్న ట్యాక్స్ వారు పే చేయాలి. దీంట్లో స్టాండర్డ్ డిడక్షన్ కూడా ఉంది. స్టాండర్డ్ డిడక్షన్ అంటే 12 ల్యాక్స్ ఎస్టీడీ వచ్చేసరికి 75,000, అంటే మన జీతం 12,75,000 సంవత్సరానికి ఉన్నట్లయితే ఒక్క రూపాయి ట్యాక్స్ కూడా కట్టనవసరం లేదు గవర్నమెంట్కి, which is good thing and awesome thing. అయితే సంవత్సరానికి 12,75,000 కన్నా ఎక్కువ శాలరీ ఉంటే వారు ఖచ్చితంగా ట్యాక్స్ పే చేయాలి. 15% ట్యాక్స్ అనేది పే చేయాలి. సో డైరెక్ట్గా కట్టాలనుకుంటున్నారా? దాని గురించి ఎలా ట్యాక్స్ కట్టాలనేది దాని గురించి నెక్స్ట్ వీడియోలో డిస్కస్ చేద్దాం. సో మిగతా టాపిక్కి వెళ్ళిపోదాం. రోడ్ సైడ్ స్ట్రీట్ వెండర్స్ ఉంటారా, ఎవరైతే రోడ్డు పక్కన బళ్ళు పెట్టుకొని అమ్ముకుంటారో వారికి ప్రభుత్వం మంచి గొప్ప శుభవార్త తీసుకొచ్చిందనమాట. పిఎం స్వనిధి స్కీమ్ కింద ప్రతి ఒక్క బండికి, ప్రతి ఒక్క వ్యాపారానికి క్రెడిట్ కార్డు అనేది ఇవ్వనున్నారు. 30,000 వరకు క్రెడిట్ కార్డు ఇవ్వనున్నారు. ఆ 30,000 క్రెడిట్ కార్డు అనేది యూపీఐతో అనుసంధానం అయ్యి ఎవరైతే 30,000 క్రెడిట్ కార్డు ఉపయోగించుకొని మళ్ళీ తిరిగి కట్టేస్తారో వారికి క్రెడిట్ లిమిట్ అనేది పెంచనుంది గవర్నమెంట్. పిఎం జన ఆరోగ్య యోజన స్కీమ్ కింద అప్ టు కోటి మందికి వరకు ఫ్రీగా హెల్త్ ఇన్సూరెన్స్ ప్రొవైడ్ చేయనున్నది. అది గిగ్ వర్కర్స్కి. గిగ్ వర్కర్స్ అనగా స్విగ్గీ, జొమాటో, ర్యాపిడో అండ్ ఈ కార్డ్ డెలివరీ బాయ్స్ ఉంటారో వాళ్ళకి అనమాట కోటి రూపాయల ఇన్సూరెన్స్ వరకు గవర్నమెంట్ అనేది ఫ్రీగా ప్రొవైడ్ చేస్తుంది. And Kisan credit card limit పెంచింది. లాస్ట్ టైం చూసుకున్నట్లయితే మన కిసాన్ క్రెడిట్ కార్డ్ అనేది అప్ టు 3 ల్యాక్స్ వరకే ఇవ్వడం జరిగింది. ఇప్పుడు దాన్ని 5 ల్యాక్స్ చేశారన్నమాట. అంటే ఈ కిసాన్ క్రెడిట్ కార్డ్ లిమిట్ ఎవరికి ఇవ్వబడుతుంది అన్నమాట, రైతుకి. రైతు పెట్టుబడి కింద కిసాన్ క్రెడిట్ కార్డ్ లిమిట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఒకప్పుడు అది 3 ల్యాక్స్, ఇప్పుడు 5 ల్యాక్స్కి ఇచ్చారు, which is good move. Income TDS limit కూడా పెంచింది మన గవర్నమెంట్. అంటే ఏంటనుకుంటున్నారా, ఎవరైతే సొంత ఇల్లు ఉంది, అతను ఎవరైతే ఇన్కమ్ ద్వారా, I mean rental income ద్వారా ఆదాయం వస్తుందో అది సంవత్సరానికి పాస్ట్లో చూసుకున్నట్లయితే, అంటే పూర్వం చూసుకున్నట్లయితే సంవత్సరానికి 2,40,000 కన్నా ఉంటే అతను 10% ట్యాక్స్ పే చేయాల్సి వచ్చేది. బట్ ఇప్పుడు ఏంటంటే దాన్ని 6 లక్షలకి పెంచారు. ఇప్పుడు ఎవరైతే 6 లక్షల కన్నా ఎక్కువ, అంటే సంవత్సరానికి 6 లక్షల కన్నా ఎక్కువ అద్దెల రూపంలో, అంటే రెంట్ల రూపంలో సంపాదిస్తున్నారో వాళ్ళు 10% కన్నా అబోవ్ ట్యాక్స్ అనేది పే చేయాలి గవర్నమెంట్కి. Senior citizen FD and RD ఇంట్రెస్ట్ల పైన ట్యాక్స్ అనేది తగ్గించింది. పాస్ట్లో చూసుకున్నట్లయితే 50,000 పైన ఎవరికైతే వడ్డీ వస్తుందో, అంటే ఇంట్రెస్ట్ వస్తుందో ఎఫ్డి ద్వారా ఆర్డి ద్వారా, వాళ్ళు 10% అనేది ట్యాక్స్ అనేది గవర్నమెంట్కి పే చేయాల్సిన అవసరం ఉండేది. బట్ ఇప్పుడు ఏంటంటే దాన్ని లక్షకి పెంచారన్నమాట. ఇప్పుడు ఎవరైతే లక్షకి పైగా ఇంట్రెస్ట్ అందుతుందో వాళ్ళు అనేది గవర్నమెంట్ ట్యాక్స్ అనేది పే చేయాలి. లక్ష లోపు అనేది వడ్డీ వస్తుందో వాళ్ళు ట్యాక్స్ అనేది పే చేయ అవసరం లేదనమాట. సిటిజన్షిప్ ఉన్న వాళ్ళకి ఎవరికైతే ఎఫ్డి ద్వారా ఆర్డి ద్వారా 40,000, అంటే మనకి ఎఫ్డి ద్వారా ఆర్డి ద్వారా 40,000 కన్నా పైగా ఇంట్రెస్ట్ వచ్చినట్లయితే మనం ట్యాక్స్ అనేది పే చేయాలి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఎవరికైతే ఎంఎస్ఎంఈలకు క్రెడిట్ కవర్ గ్యారంటీ కింద ఎవరికైతే 5 కోట్ల నుంచి 10 కోట్ల వరకు గవర్నమెంట్ రుణాలు ఇవ్వనుంది. 5 ఇయర్స్లో 5 లక్షల మందికి మెన్ అండ్ ఉమెన్ ఎస్సీ ఎస్టీ వర్గానికి చెందిన వారికి పారిశ్రామిక వేతనాల కింద అప్ టు 2 కోట్ల వరకు రుణాలు ఇవ్వనుంది గవర్నమెంట్. ఇది టర్మ్ లోన్ కింద ఇవ్వనున్నారు గవర్నమెంట్. నెక్స్ట్ చూసుకున్నట్లయితే స్టార్టప్స్ కోసం 20 కోట్ల వరకు లోన్ ఇవ్వనుంది గవర్నమెంట్. మనం పాస్ట్లో చూసుకున్నట్లయితే, అంటే పూర్వం చూసుకున్నట్లయితే 10 కోట్ల వరకు రుణాలు ఇచ్చేవారు. ఇప్పుడు దాన్ని 20 కోట్లకు పెంచింది మన government, which was good move. Jal Jeevan మిషన్ని అప్ టు 2028 వరకు ఎక్స్టెండ్ చేయనుంది మన గవర్నమెంట్. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి బీహార్లో కొత్తగా National Institute of Food Processing ఏర్పాటు చేస్తున్నారన్నమాట. అంటే బీహార్లో కొత్తగా ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్ అనేవి ఏర్పాటు చేస్తున్నారు అండ్ కొత్త ఇన్స్టిట్యూట్లు కడుతున్నారు. అండ్ నెక్స్ట్ గ్రీన్ ఫీల్డ్ ఎయిర్పోర్ట్లు అనేవి కడుతున్నారు. మరి ఏపీకి చూసుకున్నట్లయితే ఏపీకి ఏం లేవు. బొమ్మల వర్గానికి చేయూత, అంటే ఎవరైతే టాయ్ మ్యానుఫ్యాక్చరింగ్ ఉన్నారో వాళ్ళకి లోన్స్, సబ్సిడీలు అనేవి గవర్నమెంట్ వారు అందిస్తున్నారు ఈ యొక్క కొత్త బడ్జెట్లో. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి అన్ని ప్రభుత్వ హై స్కూల్లో బ్రాడ్బ్యాండ్ సేవలు అనేది స్టార్ట్ చేయబోతున్నారు. అండ్ డిజిటల్ ట్రైనింగ్ అనేది స్టార్ట్ చేయబోతున్నారు. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి విద్యారంగంలో కొత్తగా ఏఐ తీసుకురాబోతున్నారు. వచ్చేసరికి దేశంలో ప్రతి జిల్లాలో 200కు పైగా క్యాన్సర్ కేర్ అనేవి ఏర్పాటు చేస్తున్నారు. అండ్ రానున్న 5 ఏళ్ళలో అదనంగా 75,000 మెడికల్ సీట్లని క్రియేట్ చేయబోతున్నారు, which is awesome and good move. And next వచ్చేసరికి 50,000 పైగా స్కూళ్ళల్లో అటల్ టింకరింగ్ ల్యాబ్స్ అనేవి ఏర్పాటు చేయనున్నారు. అండ్ టూరిస్ట్ ప్లేసెస్ అనేవి బెటర్ ట్రాన్స్పోర్టేషన్స్కి పెంచుతున్నారు. అండ్ స్టేట్ గవర్నమెంట్తో కలిసి అప్ టు 22 ప్లేసులు పైగా కొత్త టూరిస్ట్ ప్లేసులు అనేవి ఏర్పాటు చేయబోతున్నారు. మన దీంట్లో మన ఏపీ గవర్నమెంట్ కూడా కలిగి ఉంది, which is good move. Guys, ఇది మన ఫైనల్ Union Budget 2025. మన బడ్జెట్ ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇంకా ఏ ఏ రంగాల్లో బడ్జెట్ పెంచాలనేది కూడా కామెంట్ చేయండి. నేను మీ Narendra Kumar, expo guy, signing off.